V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని యానాం పేరు చెబితే మద్యం ప్రియులకు నోరు ఊరుతుంది. ఇక్కడ యానాంలోకి అడుగుపెట్టి యానాం ఊరు దాటే లోపు కుడివైపు ఎడమవైపు, జాతీయ రహదారికి కుడివైపు ఎడమవైపు కూడా మనల్ని వైన్స్ పిలుస్తూ ఉంటాయి. అలాంటి యానాంలో కార్పొరేట్ బార్లకి, కార్పొరేట్ స్థాయికి తగ్గని ఒక బార్ ఉంది. దాని పేరే sky bar. Hyderabad, Bengaluru, Chennai ఇలాంటి పెద్ద పెద్ద నగరాలలో మాత్రమే ఉండే సౌకర్యాలతో ఉన్న బార్ని యానాంలో ఈ మధ్య ప్రారంభించారు. ఇక్కడికి విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి కూడా మద్యం ప్రియులు వస్తున్నారు. ముఖ్యంగా ఈ జిల్లాలో పర్యాటక ప్రాంతం యానం కావడంతో ఇక్కడికి వస్తున్న పర్యాటకుల్లో ఎక్కువ మంది ఈ బార్ని సందర్శిస్తున్నారు. అయితే ఈ బార్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడ ఇతర అంటే యానాల్లో ఉన్న ఇతర బార్లలో కానీ వైన్ షాపుల్లో కానీ దొరకని ఒక ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఈ బార్లో మగ్ బీర్ ఉంటుంది, బకెట్ బీర్ ఉంటుంది, డ్రాట్ బీర్ ఉంటుంది. బహుశా రాజమండ్రి ఇక్కడికి దగ్గరలో అతి సమీపంలో ఉన్న రాజమండ్రి కావచ్చు, కాకినాడ కావచ్చు, లేదా ఇటు విజయవాడ కావచ్చు, లేదా అటు విశాఖపట్నం కావచ్చు, ఇక్కడ ఈ మూడు రకాల బీర్లు దొరికే అవకాశాలు చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఇక జిల్లాకి ముఖ్య కేంద్రమైన అమలాపురంలో అయితే అసలు ఆ బీర్లు ఉంటాయనే విషయమే చాలామందికి తెలియని పరిస్థితి. అలాంటి బీర్లని ప్రత్యేకంగా ఈ స్కై బార్లో ఏర్పాటు చేశారు. వీటి రుచి చూసేందుకు పర్యాటకులు ఇక్కడికి ఖచ్చితంగా అంటే ఈ జిల్లాలో ఉన్న అనేక ప్రాంతాలని చూడడంతో పాటు ఈ బార్ కూడా వచ్చి ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. ఈ స్కై బార్లో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడున్న స్టఫ్, ఇక్కడ దొరికే అంటే గోదావరి సమీపంలోనే యానం ఉండడంతో గోదావరిలో దొరికే వివిధ చేపలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, పీతలు కావచ్చు, వీటన్నింటినీ గోదావరిలో నుంచి పొద్దున్నే ఉదయమే ఇక్కడ స్టాఫ్ వెళ్ళి గోదావరిలో నేరుగానే వాటిని కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతున్నారు. అంటే చేపలు చెరువుల్లో దొరికే వాటికి, అలాగే రొయ్యలు చెరువుల్లో దొరికే వాటికి, గోదావరిలో నేరుగా దొరికే వాటికి మధ్య రుచిలో తీవ్రమైన వ్యత్యాసం ఉంటుంది. ఆ వ్యత్యాసాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. అలాగే యాంబియన్స్, బార్లో ఏ మూల చూసినా కానీ యానాంకి సంబంధించిన అనేక గుర్తులున్న పడవలు కావచ్చు, చేపలు కావచ్చు, పెద్ద షిప్పులు కావచ్చు, గోదావరికి సంబంధించిన యాంబియన్స్ని లోపల సమకూర్చారు. ఆ యాంబియన్స్తో పాటు ముఖ్యంగా ఆ రూఫ్ రూఫ్ గార్డెన్ ఒకటి పెట్టారు. ఈ రూఫ్ గార్డెన్ సాయంత్రం ఆరు ఆరున్నరకి స్టార్ట్ అవుతుంది, రాత్రి పదకొండింటి వరకు ఉంటుంది. ఈ సాయంత్రాలు అంటే పగలొచ్చిన వాళ్ళు ఎవరైనా మద్యం ప్రియులు ఉంటే కింద బార్లో కూర్చుంటున్నారు. ఒకవేళ సాయంత్రం ఎవరైనా వస్తే మాత్రం రూఫ్ గార్డెన్లో వస్తున్నారు. ఈ రూఫ్ గార్డెన్కు ఉన్న గొప్ప సౌకర్యం ఏంటంటే మీకు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి జాతీయ రహదారి అటు కాకినాడ వైపు ఇటు అమలాపురం వైపు కూడా జాతీయ రహదారి కనిపిస్తుంది. ఆ జాతీయ రహదారిలో వెన్నెల్లో ఆకాశం కప్పుగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ గార్డెన్ రూఫ్ గార్డెన్లో మద్యం ప్రియులు తమ ఏదైతే ఒక ఇష్టంగా ఇక్కడికి వచ్చారో ఆ ఇష్టాలని ప్రేమల్ని ఇక్కడ తీర్చుకుంటున్నారు. అసలు ఈ ఈ sky bar అనేది ఎలా ఉంది, లోపల కావచ్చు, మన రూఫ్ గార్డెన్లో కావచ్చు, అలాగే వీళ్ళకి ఉన్న ప్రత్యేకతలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వాడు తెలుసుకుందాం. ఇప్పుడు sky bar లో మరొక పార్ట్నరు, అలాగే ఈ బార్ని ఇక్కడ వ్యవహారాలన్నింటినీ దగ్గరుండి చూస్తున్న మరొక పార్ట్నరు, అంటే ఈయన వర్కింగ్ పార్ట్నర్, అటు వర్క్ చేస్తున్నారు అలాగే పార్ట్నర్గా కూడా ఉన్నారు. ఆయన దివాకర్ గారు, ఆయన మనతో ఉన్నారు. అసలు ఈ బార్ మెయింటైన్ చేయడానికి ఆయనకి ఎలాంటి, అంటే ఇంత నీట్గా మెయింటైన్ చేయడం వెనక ఉన్న రహస్యం ఏంటి లేదా ఇతర అంశాలు ఆయన అడుగుదాం. దివాకర్ గారు నమస్తే అండి.
ఆ, నమస్తే అండి.
ఇది యానాల్లో ఇలాంటి బారు పెట్టడం అనేది దాదాపు అసా అంటే ఒక రిస్కీకి సంబంధించిన వ్యవహారం.
అవును.
అలాంటి రిస్కీని మీరు ఎందుకు తీసుకోవాలనుకున్నారు?
అంటే ఇప్పుడు అందరూ ఎటువైపు చూసినా మెట్రోపాలిటీ సిటీస్కి ఎంకరేజ్ చేస్తున్నారు. అటు హైదరాబాద్ కానీ, చెన్నై, బెంగళూరు, గోవా. సో సరదాగా చదువుకున్న ఒక అబ్బాయి ఇలా హోమ్ స్టే చుట్టుపక్కల అమలాపురం, రామచంద్రపురం, ద్రాక్షారం, కాకినాడ కానీ ఆ అట్మాస్ఫియర్ని ఊళ్ళో కూడా ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్తో అని అనుకుంటారండి. యాక్చువల్గా క్లోజ్ ఫ్రెండ్స్ అందరికీ ఉండేది సొంత ఊర్లోనే ఉంటారు. సో ఆ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ని మనం యానంలో ఎందుకు తీసుకురాకూడదు అన్న విధంగా ఆ థాట్లో అందరూ ఎంజాయ్ చేయాలనుకుంటే గోవా అనుకుంటారు. సో ఆ టైపు ఉండేలా, సో గోవాలోని యానంలోనే ఈక్వల్ ఈక్వల్ రేట్స్ అండి సేమ్. సో ఆ వైపుని మనం యానంలో ఎందుకు తీసుకురాకూడదు అన్న థాట్తో నేను మంచి ఫుడ్ ఒకటి ఇచ్చి వచ్చిన కస్టమర్కి మంచి అకామిడేషను అలాగే యాక్సెసిబిలిటీ ఇచ్చి ఆ కస్టమర్తో మనం వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ లిక్కర్కి ఎక్కువ ఇష్టపడతారు. ఇప్పుడు మనం పబ్స్కి వెళ్ళామంటే అక్కడ అన్ని ఆఫర్స్ ఉంటాయి అనుకుంటుంది, బీర్ బకెట్స్ అని, టవర్ బీర్స్ అని. సో ఆ టైప్ ఆఫ్ మేమంతా కూడా ఫస్ట్ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎక్కడ లేని విధంగా ఆఫర్స్, నెక్స్ట్ గ్యాంగ్ వస్తే గ్యాంగ్ ఆఫర్స్, బర్త్డే సెలబ్రేషన్స్, తర్వాత లాంగ్ నుంచి వస్తూ ఉంటారండి. కొంచెం కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్ ఉందని భయపడుతూ ఉంటారు. సో డ్రైవ్ చేయాలి అలసిపోతారు కాబట్టి వాళ్ళకు కూడా అకామిడేషన్ ఇవ్వాలని రూమ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. రూమ్స్ అంటే కూడా బాగా ఇటు ఉన్న బార్ అండ్ రెస్టారెంట్లో కాకుండా చాలా లగ్జరీ ఏసీ రూమ్స్ ఉంటాయి. సో పార్టీ సైడ్ కానీ అన్ని సైడ్లు కూడా అందరూ వచ్చి రీజనబుల్గా ఎంజాయ్ చేసే విధంగానే ఉంటుంది ఈ బార్.
ఓకే, అంటే ఈ మామూలుగా బార్ అండ్ రెస్టారెంట్ అంటే రాత్రి పది తర్వాత అక్కడ గొడవ అవుతుంది అని ఒక ప్ర ప్రపంచం అంతా అనుకుంటుంది.
ఓకే.
అలాంటి గొడవలు రావడము, దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది ఒక్కోసారి.
అవును,
ఎందుకంటే మన చేతులు దాటిన పరిస్థితి ఒక్కోసారి వస్తుంది. అలాంటి పరిస్థితులు వస్తే మీరు ఏం చేశారు?
అంటే అంత హార్డ్ టైప్ మెంటాలిటీ ఉన్న కస్టమర్స్ మన దగ్గరికి మ్యాక్సిమం రారండి. ఒకవేళ వచ్చినా మన దగ్గర బౌన్సర్స్ ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటారు. మాది మ్యాక్సిమం ట్వెల్వ్ వరకు పర్మిషన్ ఉంటుంది, ట్వెల్వ్కు ఓపెన్ ఉంటుంది, ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటుంది. దాన్ని మేము లెవెన్ థర్టీ క్లోజ్ చేస్తాం. లాస్ట్ ఆర్డర్స్ లెవెన్ థర్టీ వరకు తీసుకుంటాం అన్నమాట. సో మ్యాక్సిమం ఇప్పటి వరకు అలాంటి గొడవలు అనేది కూడా ఏమీ రాలేదు రాలేదు అనమాట. సో ఒకవేళ అలాంటివి వచ్చినా మాట్లాడి విధానం అది మనకి డిపార్ట్మెంట్ కూడా ఉంది కాబట్టి దగ్గరలోనే వాళ్ళు ఎవరో ఒకరిని ఏదో ఒకటి పంపిస్తూ ఉంటారు. గమ్మున చిన్న అంటే మాకు బార్లో అయితే గొడవలు అవ్వండి, రోడ్డు మీద కొంచెం వైన్ షాప్స్ అవి ఉంటాయి కదా, అక్కడ మామూలుగా అవుతూ ఉంటాయి ఏమో.
మీరు ఇక్కడ దీన్ని మెయింటైన్ చేస్తున్న పార్ట్నర్గా ఇక్కడికి వచ్చి పార్టీ చేసుకుని వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి అక్కడ బాగుంటుంది, ఫలానాది బాగుంటుంది అని మీరు వెళ్ళండి ఎంజాయ్ చేస్తారు అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న స్పెషల్ ఒక ప్రత్యేకమైన అంశం ఏమైనా ఉందా?
టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటి లిక్కర్లో ఉందండి, ఫుడ్లోనే ఉంది. మెయిన్ లిక్కర్స్ వచ్చేసరికి ఇందాక చెప్పినట్టు బీర్ బకెట్స్ ఆఫర్ ఒకటి, నెక్స్ట్ టవర్ బీర్స్ ఒకటి, నెక్స్ట్ ఇంకోటి అంటే గ్యాంగ్ ఆఫ్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళకు డిస్కౌంట్ ఇవ్వడం. ఫుడ్లో వచ్చి ప్లాటర్స్ అండి. ఇప్పుడు మనకి చుట్టుపక్కల ఎక్కడా కూడా కాకినాడ పెద్ద పెద్ద హాస్టల్ రెస్టారెంట్లో తప్ప ఎక్కడా కూడా ప్లాటర్స్ అన్నీ ఉండవు. అంటే ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్, అంటే chicken, mutton, prawn, crab, fish, ఇలా అంటే ఒకే ఒకే ఆర్డర్లో ఐదు కూడా వస్తాయి కాబట్టి ఆ టైప్ ఆఫ్ ప్లాటర్స్ని కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది ఇందులో. అది కొంచెం బాగా సక్సెస్ అయిందండి ఫుడ్ విషయంలో. అది మేము కస్టమర్కి ఏ విధంగా నచ్చుతుంది అలా ఫస్ట్ ఒక రెండు మూడు ప్లాటర్స్తో అనుకున్నది. ఇప్పుడు మన దగ్గర ఎయిట్ నైన్ ప్లాటర్స్ ఉన్నాయి. Sex on the beach platter, Italian platter, Jack Sparrow platter, next tiger prawns, scotch egg, scotch chicken, అలా సెపరేట్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో మంచి టేస్ట్ ఇవ్వడానికి కస్టమర్లతో మేము ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం.
బయట దాంట్లో ఉన్న బీర్లకి, బీర్ల ధరలకి మీ ధరలకి మధ్య వ్యత్యాసం ఎంత ఉంటుందండి?
ఒక twenty to thirty percent variation ఉంటుందండి, అంతే, అంతకు మించి పెద్ద ఏమి ఉండదు. అంటే యానం కాబట్టి మెయిన్ తక్కువ. మీకు ఆంధ్ర మీద కంపేర్ చేసుకుంటే ఇటు బార్కి వచ్చేసరికి మీ ఆంధ్రాలో వైన్ షాప్ కన్నా మా బార్ రేట్ ఇంకా తక్కువ ఉంటుంది.
Thank you sir, thank you very much.
Okay, thank you.
Ambedkar Konaseema జిల్లాలో జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న అద్భుతమైన కేంద్రపాలిత ప్రాంతం యానం. మనం యానాంలో ఉన్నాము. ఇక్కడ ఉన్న మరో అద్భుతమైన అంశం sky bar. అంటే ఈ బార్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటో నేను చెప్పడం కంటే కూడా ఈ బారు యజమానుల్లో ఒకరైన వాసు కొప్పిశెట్టి మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఈ బార్కు ఉన్న ప్రత్యేకతలు ఏంటి, ఈ బార్కి ఎందుకు రావాలి అంటే యానం పేరు చెప్పగానే మద్యప్రియులకి మద్యం ఇష్టపడే వారందరికీ చాలా అద్భుతమైన ఊరు అని అనిపిస్తుంది. అలాంటి ఊరిలో ఈ బార్కి ప్రత్యేకంగా ఎందుకు రావాలి, ఈ బార్కి వస్తే వచ్చే సౌకర్యాలు ఏంటి, ఆనందాలు ఏంటి, వాసు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మొట్టమొదట అసలు అంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ తోటి ఇంతలాగా ఈ యానం లాంటి ఒక చిన్న పల్లెటూరు, ఇది పల్లెటూరు కాదు పట్టణము కాదు, అలాంటి ఊర్లో ఇంత ఎస్టాబ్లిష్మెంట్ తోటి పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
అవునండి. అంటే యాక్చువల్గా బేసిక్గా మా ఓన్ బ్రదర్ వచ్చి ఫిల్మ్ డైరెక్టర్ అనమాట అండి. ఆయన ఎప్పుడు యానం వచ్చినా సరే ఇక్కడ సరైన బార్ అండ్ రెస్టారెంట్ లేదు, సరైన హోటల్ లేదు అని చెప్పి చాలాసార్లు షూటింగ్ వచ్చినప్పుడల్లా ఫీల్ అవుతూ ఉండేవారండి. తను అనుకున్నాడు అనమాట అండి, ఎప్పుడు నుంచో ఇక్కడ మంచి హోటల్ పెడదాం మనం అని చెప్పేసి, మన ఫ్యామిలీ మెంబర్స్ పెడదాం అని చెప్పేసి అని అనుకోవడంతో, అలా అనుకోవడంతో మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా పెట్టడంతో ఈ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మనం అనుకుంటుంటే ఇప్పటికి అయిందనమాట అండి. అది యాక్చువల్గా ఇంత గ్రాండ్గా హైదరాబాద్ స్టైల్లో ఇది అంతా కూడా ఆ సినిమా ఆర్ట్ డైరెక్షన్ తీసుకొచ్చి చేయించారన్నమాట డిజైనింగ్ అంతా కూడా. నేను
సరే, ఇప్పుడు మీ డిజైనింగ్ అదంతా ఓకే. మేము ఇక్కడికి అంటే మేము మీన్స్ ఈ పర్యాటకులు కావచ్చు, ఎవరైనా ఇక్కడికి వచ్చి కొత్తగా వచ్చే ఆనందం ఏంటి, వాళ్ళకి ఇచ్చే మీరు స్పెషల్ స్పెషల్ ఫెసిలిటీస్ ఏంటి ఈ బార్ అండ్ రెస్టారెంట్?
మెయిన్ యాక్చువల్గా ఏంటంటే ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి ఫుడ్ కావాలి, మంచి టేస్టీ ఫుడ్ కావాలి, ఫ్రెష్ ఫుడ్ కావాలని అనుకుంటారండి. అలాంటి ఫుడ్ని మనం అందించడంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయండి. ఎప్పుడు కూడా తమ్ముడు ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే ఫుడ్ విషయంలో ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వద్దు, దాంట్లో మనం లాభం అవసరం లేదు మనకి, మీరు మంచి పేరు తెప్పించండి ఫస్ట్ రెస్టారెంట్ అని అని చెప్తూ ఉంటాడు. ఆ విధంగానే మనం ఏ రోజు ఫుడ్ ఆ రోజునే మనం వాడుతూ ఉంటాం అన్నమాట. ఫ్రెష్ ఫుడ్ డైరెక్ట్గా మనం అక్కడ రేవ్ ఉంటుంది అనమాట అండి. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే యానం రేవ్ దగ్గర ఫ్రెష్ ఫుడ్ అంటే అప్పటికప్పుడే బోట్లో తీసుకొచ్చిన ఫుడ్ని మనం తీసుకుంటాం అనమాట అండి. ఆ తీసుకొచ్చిన దాన్ని మనం వండుదో రోజు ప్రిపేర్ చేయడం జరుగుతుంటుంది ఆ విధంగా. అందుకని ఇక్కడ ఏంటంటే మంచి టేస్ట్ ఇక్కడ చాలా మంది వచ్చిన కస్టమర్స్ మీరు డైరెక్ట్గా కూడా అడగచ్చు, ఎవరో కూడా ఇక్కడ ఈ ఫుడ్ రిమార్క్ ఎవరో చెప్పింది లేదనమాట. ఇప్పుడు కూడా బాగుందని చెప్పేసి మనం ఇప్పుడు స్టార్ట్ చేసేది జనవరి ఫస్ట్ స్టార్ట్ చేసామండి ఈ రెస్టారెంట్. ఇప్పుడు ఇది బార్ అండ్ రెస్టారెంట్. ఇప్పుడు కూడా ఒక్కసారి కూడా రిమార్క్ రాలేదండి ఆ విధంగా ఖచ్చితంగా.
అదే ఇప్పుడు ఈ బార్లో ఉన్న అంటే బీర్లు, బీర్ యాజ్ ఫార్ యాజ్ బీర్కి సంబంధించినంత వరకు ఒక ప్రత్యేకత ఉంది అని చెప్పారు, మిగతా చోట్ల లేదు.
అవునండి అవునండి.
అంటే ఇక్కడ కాకినాడ కానీ రాజమండ్రి కానీ ఇటు అమలాపురం కానీ ఇక్కడెక్కడా లేదు. అది ఈ బార్లో ఉన్న బీర్కి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి?
ఈ యాక్చువల్లీ ఇది ఏంటంటే ఇది హైదరాబాద్లో చేస్తారన్నమాట అండి ఇది యాక్చువల్గా ఈ విధంగా. బట్ మనం అలా ఆ స్టైల్లో తమ్ముడు ఇవ్వాలని చెప్పేసి టవర్ బీర్ అని చెప్పేసి టవర్ బీర్ అని చెప్పేసి కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఈ చుట్టుపక్కల గోదావరి జిల్లాలో ఎక్కడా లేదు, ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేసాం. అదేవిధంగా బకెట్ బీర్ అని చెప్పేసి అంటే ఆరు బీర్లు కలిపి ఒక బకెట్లో పెట్టి ఒక పార్టీ ఎవరైనా ఒక ఒక సిక్స్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ అలా వచ్చారంటే కనుక ఒక పార్టీ కింద వాళ్ళకి ఒక బీరు ఒక బీరు తెచ్చి ఇవ్వడం కన్నా ఒక బీర్ ఒక్కసారి తీసుకొచ్చి ఇవ్వడం ప్రత్యేకత అనమాట అండి. అది చాలా బా అది చాలా ఎంజాయ్ చేస్తుంటారు ఇక్కడ వాళ్ళందరూ కూడా. నా టవర్ బీర్ చూసి ఆ ట్యాప్ ఇప్పుకొని కింద మగ్గులు పెట్టుకుని ఆ తాగడం అనేది ఒక ఫీల్ అనమాట అండి. అది అది ఇక్కడ ఎక్కడ ఈ గోదావరి జిల్లాలో ఎవరు కూడా ఆ విధంగా స్టార్ట్ చేయలేదు. మనం కొత్తగా హైదరాబాద్ స్టైల్లో మనం ఆలోచించి ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే ప్రత్యేకంగా కోనసీమ అనేది జిల్లాగా మారడం, అంబేద్కర్ కోనసీమ జిల్లాగా మారడంతో అలాగే పర్యాటకులు కూడా ఎక్కువగా రావడము, దీంతో పాటు ఈ మధ్య కాలంలో సినిమా షూటింగ్లు, ఎందుకంటే కోనసీమ జిల్లా నుంచి ఆ టాలెంట్ ఉన్న చాలామంది దర్శకులు, ఇతర రచయితలు వాళ్ళందరూ ఉన్నారు సినిమా రంగంలో, వాళ్ళందరూ అక్కడ ఉంటున్నారు.
అవునండి,
ఈ మీరు ఒక సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చే ప్రత్యేక స్పెషల్ ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
అవునండి. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే అండి, పూర్వం నుంచి అంటే నేను పుట్టకముందు అంటే ఎన్టీ రామారావు గారు, ఏఎన్ఆర్ గారు టైంలోంచి కూడా ఈ తూర్పుగోదావరి జిల్లా, ఈ ఎదురులంక, ఈ కోనసీమ జిల్లాని టచ్ చేసిన సినిమాలు అన్నీ కూడా సూపర్ హిట్ సినిమాలు అనమాట అండి. అవన్నీ మీరు ఒకసారి మీరు ఆ రికార్డ్ చెక్ చేస్తే కనుక ఈ ఏరియా టచ్ చేసిన సినిమాలు అన్నీ సూపర్ హిట్ ఫిలిమ్స్ అన్నమాట అండి. ఆ విధంగా ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఈ ఏరియా వాళ్ళు కూడా చాలామంది ఉండడం వల్ల ఈ ఏరియాలో ఎక్కువ షూటింగ్ ఫెసిలిటీ చేస్తున్నారు, షూటింగ్ జరుగుతున్నాయి అనమాట. ఆ విధంగా వాళ్ళకి సరైన ఫెసిలిటీ ఇవ్వాలంటే main food, accommodation, parking place, permissions, locations ఇవన్నీ కూడా వాళ్ళు అనుకున్నట్టుగా ఉంటాయన్నమాట అండి ఇక్కడ. అందుకని ఈ ఏరియాలో అలాంటి ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వ ఇవ్వ ఇవ్వాలని చెప్పేసి తమ్ముడు చెప్పడంతో మనకి మా పార్కింగ్ ప్లేస్ కానీ, లేకపోతే మనకి ఫుడ్ అకామిడేషన్ కానీ, రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
అసలు ఇప్పుడు ఇతర ప్రాంతాల్లో బీర్లు ధరలకి, యానాల్లో మీ బీర్లు ధరకి మధ్య, అలాగే యానాల్లో ఉన్న ఇతర బార్లలో ఉన్న బీర్లకి బీర్లు ధరలు, అలాగే మీ దగ్గర ఉన్న వాటి వ్యత్యాసం ఏంటంటే,
యాక్చువల్గా యానంలో బార్ అండ్ రెస్టారెంట్లో ఉన్న ప్రైస్ అంతా కూడా మన దగ్గర కూడా సేమ్ ప్రైస్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే కంపేర్ చేసుకుంటే ఆంధ్రాలో బార్ల రేట్ల కన్నా చాలా తక్కువ ప్రైస్ అనమాట అండి మనది. మీరు ఆంధ్రాలో యానం ఆంధ్ర కంపేర్ చేస్తే కనుక ఆంధ్రాలో ఉన్న షాప్లో బయట రిటైల్ షాప్లో ఉన్న రేటు మన దగ్గర బార్ రేట్ అనమాట అండి. అది అంటే చాలా తక్కువ రేట్ అనమాట అండి అది. ఆ విధంగా మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట ఇక్కడ.
అది అంటే ఇప్పుడు యానాల్లో కొత్తగా ఏర్పాటు చేసిన ఒక నా ఐదారు నెలల క్రితం ఏర్పాటు చేసిన ఈ స్కై బార్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే, ముఖ్యంగా మూడు రకాల బీర్లు, అటు కాకినాడ కానీ, ఇటు రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, వైజాగ్లో కానీ దొరకని మూడు రకాల బీర్లు ఇక్కడ దొరుకుతున్నాయి. అదొక ప్రత్యేకత. అయితే గోదావరి పక్కనే ఉండడం వల్ల అక్కడ నుంచి వస్తున్న ఫ్రెష్ ఫుడ్, అక్కడ వీళ్ళు పొద్దున్నే వేలం వేసుకుని ఫ్రెష్ ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. సినిమా షూటింగ్లు కూడా ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా మా దగ్గరికే వస్తున్నారు అంటున్నారు. ఇక పర్యాటకులు కూడా మా దగ్గరికే వస్తున్నారు అంటున్నారు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇంత చిన్న ప- అటు పట్ట పట్టణము కానీ ఇటు పల్లె కానీ ఇలాంటి యానాల్లో మా స్కై బార్కి ఆ, జనాదరణ చాలా ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ముక్కామల చక్రధర్, యానాం ప్రత్యేక ప్రతినిధి, I dreams.